రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ ఇచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద పంపిణీ చేసే ఈ పథకాన్ని ఇంతవరకు నాలుగు విడతల్లో మూడు ఎకరాలు ఉన్న రైతులకు వర్తింపజేసింది. మరో వారంలో నాలుగు ఎకరాలున్న రైతులకు అందించేందుకు ప్లాన్ చేస్తోంది. వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే జాబితాలను సిద్ధం చేస్తున్నారు. ఎకరానికి రూపాయల ఆరు వేల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తారు. సాగు యోగ్యం కాని భూములను బ్లాక్ లిస్టులో పెట్టారు. వాటికి రైతు భరోసా నిలిపివేస్తామని వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే ప్రకటించారు. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు ఒకటి కోట్ల ఎకరాల భూమి ఉంది. అందులో వ్యవసాయానికి అనువుగాని భూమి మూడు లక్షల ఎకరాలుగా అధికారులు నిర్ధారించారు. మిగతా ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల ఎకరాలకు పెట్టుబడి సాయం పంపిణీ చేయాలని నిర్ణయించారు. నాలుగు దఫాలుగా విడుదల చేసిన రైతు భరోసాను ఇప్పటివరకు నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది రైతుల ఖాతాలకు జమ చేశారు. యాభై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు లక్షల ఎకరాల సాగు కోసం మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు విడుదల చేశారు. జనవరి ఇరవై ఏడున రాష్ట్ర ప్రభుత్వం మండలానికి ఒక గ్రామం చొప్పున ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలను పైలట్ ప్రోగ్రాం కింద ఎంపిక చేసి రైతు భరోసా నిధులను విడుదల చేశారు. అప్పట్లో నాలుగు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది రైతులకు రూపాయలు ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఆ తర్వాత మూడు విడతల వారీగా మరికొందరికి రైతులకు డబ్బు జమ చేశారు. తొలి విడతలో ఎకరా భూమి ఉన్న పదిహేడు పాయింట్ సున్నా మూడు లక్షల మంది రైతులకు రూపాయలు ఐదు వందల యాభై ఏడు పాయింట్ ఐదు నాలుగు కోట్లు అందజేశారు. రెండో విడతలో పదమూడు పాయింట్ రెండు మూడు లక్షల మంది రైతులకు రూపాయలు ఒక వెయ్యి తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు విడుదల చేశారు. మూడో విడతలో పది పాయింట్ ఒకటి మూడు లక్షల మంది రైతులకు పన్నెండు వందల అరవై తొమ్మిది పాయింట్ మూడు రెండు కోట్లను వారి ఖాతాల్లో జమ చేశారు. ఇప్పుడు నాలుగో విడతలో నాలుగు ఎకరాలున్న రైతులు తొమ్మిది పాయింట్ ఒకటి రెండు లక్షల మంది ఉన్నట్లు అధికారులు అంచనా వేశారు. వీరందరికీ భరోసా ఇవ్వడానికి వెయ్యి కోట్లు అవసరమని లెక్క కట్టారు. ఐదు ఎకరాల రైతులున్న భూములకు మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రభుత్వ అధికారులు తెలిపారు. ఐదు ఎకరాల రైతులకు డబ్బు జమ చేస్తే అర్హులైన రైతుల్లో యాభై శాతం మందికి భరోసా నిధులు ఇచ్చినట్టే అవుతుందని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే సన్న చిన్నకారు రైతులందరికీ పెట్టుబడి సాయం పంపిణీ పూర్తయినట్టే అవుతోంది. మిగతా రైతులకు ఏప్రిల్ రెండో వారంలో నిధులు జమ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. పెట్టుబడి సాయం పక్కదారి పట్టకుండా ఉండేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. వ్యవసాయానికి యోగ్యత లేని భూములకు రైతు భరోసా బంద్ అని తెలియజేసింది. మరికొన్ని భూముల వివరాలను బ్లాక్ లిస్టులో పెట్టింది. ఈ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి తదితర అంశాలపై ఆరా తీస్తోంది.